హాయ్, నమస్తే ఫ్రెండ్స్, బాగున్నారా? ఇది ఏ సీజన్ అండి? చామంతులు రాబోయే సీజన్ కదా. ఇప్పుడు నా దగ్గర గార్డెన్లో ఉన్న పాత మొక్కలన్నిటిలోనివి కొన్ని కటింగ్స్ తోటి మళ్ళీ ప్రాపగేట్ చేసుకోవడం ఎలాగో చూపిస్తాను. లాస్ట్ ఇయర్ నేను వీడియో చేశాను, అది ఎవరైనా చూడకపోతే మళ్ళీ వీడియో చేస్తున్నాను చూడండి. ఇది నా దగ్గర ఉన్న చామంతులన్నిటివి కొంచెం బాగున్న బ్రాంచెస్ అన్నీ కటింగ్ చేస్తున్నాను. ఈ కటింగ్లన్నీ తీసుకెళ్ళి ఎలా నాటడం చూపిస్తాను. ఇది ఎలోవెరా. ఎలోవెరా ఎందుకు తీస్తున్నానంటే నేను కట్ చేసిన ముక్కల్ని ఎలోవెరాలో ముంచి ఇసుకలో నాటుతాను అనమాట. దానికోసమని ఇది కూడా మా గార్డెన్లో ఉన్న ఎలోవెరానే, ఎలోవెరా తీసుకెళ్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ మనం ఏం చేయాలో చూపిస్తాను. ఇలా కొమ్మలన్నీ తీసుకెళ్ళి పెట్టుకున్నాం కదా, వీటిల్ని ఆకులన్నీ తీసేయాలండి. చివర 2, 4, 2 తప్పితే 4 ఆకులే ఉంచుకోవాలి చిగురు. మిగతాదంతా కూడా ఆకులన్నీ నీట్గా తీసేసి ఈక్వల్గా కొమ్మలన్నీ కట్ చేసుకొని కొమ్మ అంతా కూడా 4-5 అంగుళాలు పొడవు ఉంటే చాలు, అంతకన్నా పొడవు అక్కర్లేదు. 4-5 అంగుళాలు పొడవులోని కొమ్మలు కట్ చేసుకొని వాటికి ఉన్న ఆకులన్నీ ఇదిగోండి ఇలా తీసేసాను. తీసిస్తే కొమ్మ ఇదిగోండి ఇలాగ వచ్చింది. చివర ఒక 2-3 ఆకులు ఉన్నట్టు ఉంచి ఆ ఆకులన్నీ కూడా కట్ చేయక్కర్లేదు, చేత్తో మనం ఇలా లాగేస్తే వచ్చేస్తాయి. ఆకులన్నీ తీసేసిన తర్వాత వీటిని నీట్గాను ఇసుకలో పెడదాం. ఇసుకలో పెట్టి ప్రాసెస్ కూడా చూపిస్తాను మీకు. ఆకులు తీయడం మాత్రం కొంచెం జాగ్రత్తగా, కొమ్మ ఇరిగిపోకుండా ఆకులన్నీ జాగ్రత్తగా తీసేయాలండి. చూసారా, ప్రతి కొమ్మకి నేను అలాగా ఆకులు లాస్ట్ 2 ఆకులు ఉండేటట్టు చేసి మొత్తం ఆకులు తీసేసాను. ఈ ఆకులన్నీ కూడా మనం పారేయక్కర్లేదు, డస్ట్బిన్లో వేసుకోవచ్చు. ఇప్పుడు ఓ టబ్బులో నేను ఏం చేశానంటే హోల్స్ ఉన్న టబ్బులో ఇసుక కడిగి ఒక్కసారి ఏమైనా ఫంగస్ గట్రా ఉంటే ఇసుకలోని పోతుంది కదా, అందుకని ఒక అరగంట నానబెట్టాను. నానబెట్టి ఆ నీళ్లు వంచేసి ఆ ఇసుక ఈ టబ్బులో పోసాను. ఈ టబ్బుకి అడుగున హోల్స్ ఉన్నాయి, ఎందుకంటే మనం పోసి వాటర్ కూడా వెళ్ళిపోతుండాలి కదా, దానికోసమని హోల్స్ పెట్టి ఇసుకనంతా గట్టిగా నొక్కేసాను. ఎందుకంటే లూజ్గా ఉంటే మనం కొమ్మ ప్రాతిన తర్వాత నీళ్ళు పోసేటప్పుడు ఇసుక డౌన్ అయిపోతే కొమ్మ కూడా ఊడిపోతుంది. దానికని గట్టిగా అదింపట్టి నొక్కేసి ఇప్పుడు చేతి వేలుతోటి హోల్స్ పెట్టుకుంటున్నాను. ఈ హోల్స్ అన్నీ ఈక్వల్గా, ఎందుకంటే కొమ్మలే కాబట్టి మనం దగ్గర దగ్గరగా వేసుకోవచ్చు, పర్వాలేదు. తర్వాత తీసి మనం ఇవి రీపాటింగ్ చేసుకుంటాం కాబట్టి కొమ్మ కొమ్మ తగలకుండా ఉన్నంత దగ్గర దగ్గరలో టబ్బు నిండా కూడా వేసుకోవచ్చు. ఇలాగ హోల్స్ పెట్టేసిన తర్వాత ఎలోవెరా తీసి పెడదాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ప్లీజ్. నన్ను ఎంకరేజ్ చేయండి. ఈ మధ్య నా వీడియోస్ అన్నీ కొంచెం డల్ అవుతున్నాయి. మీకు సరి అయిన కంటెంట్ నేను ఇవ్వలేకపోతున్నట్టున్నాను. మళ్ళీ కాన్సన్ట్రేషన్ చేసి మీకు కావాల్సిన కంటెంట్ ఇస్తాను. అంచేతను మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి నా వీడియోలన్నింటినీ ఎంకరేజ్ చేయండి. ఇలా మొత్తం హోల్స్ పెట్టేసాం కదా, పెట్టిన తర్వాత ఎలోవెరా నేను సింగిల్ హ్యాండ్ తోటి వీడియో తీస్తూ ఇవి చేసుకుంటున్నానండి. అందుకని కొంచెం మీకు చూడడం ఇబ్బందిగా ఉండొచ్చు. కానీ అదిగోండి, ఎలోవెరాని అలాగా గుజ్జులాగా తీసేసి అందులో ఈ కొమ్మని ముంచుతానమాట. ముంచి అలా పెట్టి గుచ్చేస్తాం. గుచ్చేసి వెంటనే ఆ హోల్ని దగ్గరగా నొక్కియాలి. నొక్కేస్తే అవి 1 వీక్ 10 డేస్ అయ్యేసరికి మనకు చిగుర్లు వస్తాయండి. ఇవాళ నేను జూలై 18వ తారీఖుని ఇవి పెట్టాను. జూలై 18ని పెడితే ఎప్పటికి వస్తుందో చూద్దాం. ఒక 10 డేస్ పట్టొచ్చు. 10-15 డేస్ కల్లా చిగుర్లు వస్తాయి. 20 డేస్కి అంతా బాగా వేరు వచ్చేస్తుంది. అప్పుడు తీసి మనం వేరే మనకు కావాల్సిన పార్ట్లో పెట్టుకోవచ్చు. ఇవి నా దగ్గర అన్నీ కలిసిపోయండి, ఆల్ కలర్స్ ఇవి. ఏ వస్తాయో చూద్దాం. ఇంకా మళ్ళీ గ్రూప్లోని సిటీజీ గ్రూప్లో చామంతులు వస్తున్నాయని పెట్టారు. అవి వస్తే అవి కూడా వేసుకోవచ్చు. వాటిల్లోనే లాస్ట్ ఇయర్వి కొన్ని మిగిలిన వాటి తాలూకా అన్నమాట. ఇవి నీళ్ళలో పెట్టి ఉంచాను సమ్మర్ అంతాను. ఎండిపోగా మిగిలిన వాటికి కొన్ని కటింగ్లు పెట్టాను. ఆ మొదళ్ళన్నీ కొంచెం ఎండిపోయినట్టు ఉంటాయి కదా, అవి ఏమైనా చిగురు వస్తే ఇంకో దగ్గర వేసుకోవచ్చు. ఈ బ్రాంచెస్ మాత్రం మంచి హెల్తీగా వస్తాయండి. లాస్ట్ ఇయర్ కూడా బాగా వచ్చాయి. నేను ఎలోవెరాలోనే పెడతాను, శాఫ్ గట్టా వాడను. ఎలోవెరా జెల్ పోస్తాను. అవసరమైతే శాఫ్ వాటర్ మధ్యలో ఎప్పుడైనా పోస్తాను. ఇది మళ్ళీ ఎన్ని రోజులకు వాటరింగ్ చేయాలని మీకు డౌట్ రావచ్చు. ఈరోజు వేసేసిన తర్వాత మనం మళ్ళీ ఒక 3 డేస్ తర్వాత సెమీ షేడ్లో పెట్టుకోవాలి. ఇది సెమీ షేడ్లో పెట్టి ఒక 3 డేస్ తర్వాత దీనికి మళ్ళీ కొంచెం లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేసినట్టు పైన స్ప్రే చేస్తుంటే సరిపోతుందండి. ఇంకా మొక్క మొదట్లో పెద్దగా పోయక్కర్లేదు. అవసరమైతే ఒక 5-6 రోజులు పోయిన తర్వాత శాఫ్ ఒక హాఫ్ స్పూను 1 లీటర్ నీటిలో కలిపి దీంట్లో పోసామంటే ఇంకా ఎక్కడైనా ప్రాబ్లం వస్తే అవి కూడా బ్రతికేస్తాయి అన్నమాట. ఆల్మోస్ట్ మీకు ఇది దీంతోటే ఏమీ ప్రాబ్లమ్స్ వేరు రాకుండా ఎలోవెరా జెల్ తోటే వస్తుంది. ఇదిగోండి, ఆ మిగిలిపోయిన ఎలోవెరా అంతా ఏం చేశానంటే మిక్సీ పట్టేసి దీంట్లో పోసాను. ఆ వాటర్ ఇప్పుడు నేను ఇందులో పోస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరందరూ కూడా ఇలా చామంతి కొమ్మలు ఇంట్లో ఉంటే నాటుకొని ప్రాపగేట్ చేసుకొని ఇంకా ఎక్కువగా చామంతి పూలు పోయించుకోండి. మంచి కలర్స్తో కన్నులకు విందుగా ఉంటుంది కదా జనవరి ఫిబ్రవరి.